అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. చాలామంది విద్యార్థులు, అభ్యర్థులు లైవ్లో పాఠ్యాంశాలు ఎట్లా చూడాలో, ఆ పాఠ్యాంశాలపై స్పందన ఎట్లా చేయాలో అర్థం కావట్లేదు అంటున్నారు. వాళ్ళ కోసమే ఈ వీడియో. ముందుగుండా మనం యూట్యూబ్లోకి వెళ్తాం. అందులోకి వెళ్ళిన తర్వాత చక్కగా muralidhar classroom అని కొట్టగానే మీకు యూట్యూబ్లో ఉన్నటువంటి ఛానల్ ఓపెన్ అవుతుంది. అందులో muralidhar classroom చూసినప్పుడు మీకు లైవ్లో కనుక పాఠ్యాంశం జరిగితే అక్కడ లైవ్ అనేటువంటి అక్కడ కనపడుతుంది. ఇక దాన్ని మనం సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత లైవ్లో ఉన్నటువంటి లెసన్స్ మనం ఎంపిక చేసుకుంటాం. live exams అని కనపడుతుంది. కనపడగానే మనకి సైట్ ఓపెన్ అయిన తర్వాత బిట్స్ లేదా పాఠ్యాంశాలు కనపడుతూ ఉంటాయి. పాఠ్యాంశాలు చూసినప్పుడు మన కింద అందరూ కూడా కామెంట్స్ పోస్ట్ చేస్తూ ఉంటారు. అయ్యో మనం ఎలా చేయాలనేది అందరికీ అర్థం కావట్లేదు. ఇప్పుడు చూద్దాం. మన స్క్రీన్ మీద చూసినప్పుడు కింద మనకి లైక్, డిస్లైక్, అలాగే లైవ్ చార్ట్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. కింద చూడండి, అదిగో కనపడుతుంది చూసారా, లైవ్ చార్ట్ అని. లైవ్ చార్ట్ అని మనం క్లిక్ చేయాలి. చూడండి, అదిగో లైవ్ చార్ట్ అని మనం క్లిక్ చేసినప్పుడు అట్లా ఓపెన్ అవుతుంది లైవ్ చార్ట్. అందులో చాలామంది పోస్ట్ చేస్తూ ఉంటారు. మనం కూడా మనకు వచ్చినటువంటి ఆప్షన్స్ని మనం పోస్ట్ చేయొచ్చు. అంటే ఏ విధంగా మీరు మెసేజ్లు వాట్సాప్లో మెసేజ్లు కొడతారో అట్లా కొట్టవచ్చు అనమాట. ఏదైనా కామెంట్ పెట్టాలంటే పెట్టవచ్చు, రైట్ ఆన్సర్స్ పెట్టవచ్చు. మీకు అభిప్రాయాన్ని చక్కగా పోస్ట్ చేసి వాట్సాప్లో మీరు ఏ విధంగా పోస్ట్ చేస్తూ ఉంటారో అట్లా చేయొచ్చు అనమాట. కనపడుతుంది కదా, లైవ్ చార్ట్ని ఎంపిక చేసుకుని మీరు చక్కగా చేయొచ్చు. మరి చాలామందికి అర్థం కావట్లేదు అన్నారు కాబట్టి ఈ యొక్క వీడియోని ఈరోజు పెట్టడం జరిగింది. కాబట్టి దీన్ని గమనించి లైవ్ చాట్ అనేటువంటి ఆప్షన్ ఎంపిక చేసుకుంటూ మీ యొక్క అభిప్రాయాన్ని పోస్ట్ చేయండి.